అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ ఫార్టీ నైన్. ఇక ప్రజెంట్లోకి వద్దాం. నువ్వు కనిపించక ముందు క్షణం వరకు నిన్ను చంపాలి అన్నంత కోపం ఉండేది. బట్ నువ్వు కనిపించాక నిన్ను ఏడిపించడం వరకే నా కోపం ఆగిపోయింది. నిన్ను చంపాలంటే నాకు చేతులు రావట్లేదే. ఎక్కువ మాట్లాడితే ఈ చెయ్యి నిన్ను విడవను అంటుంది అని శ్రీజ చెయ్యిని పట్టుకోగానే అతని మాటలకి శ్రీజ ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యి శ్రీని గట్టిగా హత్తుకుంది. ఎంత గట్టిగా అంటే ఇద్దరి మధ్యలో గాలి కూడా చొరబడలేనంత గట్టిగా హత్తుకొని ఆమె గుండెల్లో ఉన్న గడ్డకట్టుకుపోయిన బాధని అంతా అతడి కౌగిల్లో బయటకు వదిలేసింది. ఆమె బిహేవియర్కి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు కారు ఆపి మరి అలాగే చూస్తుండిపోయాడు శ్రీ. ఆమె చుట్టూ చెయ్యి వేస్తుండగా వదిలింది టక్కున. ఏం చేసిందో గుర్తు చేసుకుంటూ కన్నీటిని తుడుచుకుంటూ తల పక్కకు తిప్పుకుంది. ఆమె దవడలు పట్టి అతడి వైపుకు తిప్పుకొని ఎందుకు ఏడ్చావే అంటుంటే సైలెంట్గా ఉంది కానీ ఏం మాట్లాడట్లేదు. చెప్పు అని గట్టిగా అరిచాడు. ఎందుకు ఇలా మాట్లాడి నన్ను బాధ పెడుతున్నావు శ్రీ? నా నుండి దూరం వెళ్ళిపో. నేను మంచిదాన్ని కాదు, నేను హంతకురాలిని. నువ్విలాగే నాతో పాటు ఉంటే నిన్ను కూడా చంపేస్తాను. నా నుండి దూరం వెళ్ళిపో శ్రీ అంటూ అరుస్తుంటే చాచిపెట్టి ఒక్కటిచ్చాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి ఆమె దవడ అదిరిపోయి కళ్ళల్లో నీళ్లు పటపటా రాలి అతని చేతి మీద పడ్డాయి. ఆమె దవడలు గట్టిగా వత్తిపట్టి నిజం చెప్పవే, నన్ను చంపేస్తావా చెప్పు అంటూ అరిచాడు. అవును చంపేస్తాను అనింది స్థిరంగా. అయితే టేక్ it అంటూ కార్ డాష్ బోర్డ్లో ఉన్న గన్ తీసి శ్రీజ చేతిలో పెట్టాడు. చంపు అన్నాడు అంతే స్థిరంగా. చంపవే అంటూ ఆమె చేతిలో ఉన్న గన్ తీసి అతడి బ్రెయిన్ దగ్గర పెట్టుకొని చంపు అన్నాడు బేస్ వాయిస్తో. ఆమె చేతి మీద చేయి వేసి ట్రిగ్గర్ మీద వేలు పెట్టాడు. ట్రిగ్గర్ని నొక్కబోతుండగా గన్ ఫోర్సుగా లాక్కొని పక్కన పడేసింది. నీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అరిచింది. అవునే నాకు పిచ్చే, నువ్వంటే పిచ్చి, నీకోసం పిచ్చివాడిని అయిపోతున్నాను అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. నన్ను మర్చిపో అనింది. నువ్వేంటే చెప్పేది? నేను మర్చిపోతే మర్చిపోతా, లేకపోతే లేదు. నువ్వేంటి నాకు సలహాలిచ్చేది? నా మాట విను శ్రీ, ప్లీజ్, నాకు దూరంగా ఉండు. నేను మంచిదాన్ని కాదు, నన్ను వదిలేసేయ్ అంటున్న లాస్ట్ మాట బయటకు రాకముందే ఆమె మెడ కింద చేతులు వేసి దగ్గరికి లాక్కొని ఆమె పెదవులని గాఢంగా ముడివేశాడు. ఇద్దరి అదరాలు ఎంతో ప్రేమని పంచుకుంటూ చాలా ఇంటెన్స్గా ముద్దు పెడుతుంటే ఆమె కళ్ళల్లో నీళ్లు జారి చెంపల మీదకి వచ్చాయి. అతడి చెంపలను తడుపుతున్నా ఎలాంటి చలనం లేదు శ్రీకి. ఊపిరి భారం అయ్యే వరకు గాఢంగా ముద్దు పెట్టి వదిలాడు. ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నన్నెందుకు మోసం చేయాలనిపించింది? నా ప్రేమలో ఏదైనా లోపముందా? నేను నిన్ను మోసం చేశాను అనిపించిందా? నీకెప్పుడైనా అబద్ధాలు చెప్పానా? నిన్నెప్పుడైనా నెగ్లెక్ట్ చేశానా? నీ అవసరాలు నేనెప్పుడైనా తీర్చలేదా? ఎందుకు నా మీద ఇంత పగ పెంచుకున్నావు? ఏం ద్రోహం చేశానే అంటుంటే కళ్ళ నీళ్లతో అతన్ని చూసి గట్టిగా హత్తుకుంది. అతడిని ఆమెను దూరం చేయాలి అనిపించలేదు శ్రీకి. ఆమెను ఇంకాస్త గట్టిగా పొదువుకుంటూ ఆమె కౌగిల్లో కాసేపు కళ్ళు మూసుకొని ఆ ఫీల్ని ఆస్వాదించాడు. అతడిని వదిలి ఎందుకు నేను ఎంత వద్దన్నా ఎందుకు ఇలా చేస్తున్నావు అనింది. ఎవరు చేస్తున్నారు? నువ్వా నేనా? నన్ను ప్రేమిస్తున్నానని వెంటపడింది నువ్వు కాదా? నేను లేకపోతే బ్రతకలేను అనింది నువ్వు కాదా? నాతో ఉండాలని నాతో మాట్లాడాలని అనిపిస్తుంది అన్నది నువ్వు కాదా? అంటుంటే ఏం సమాధానం చెప్పలేదు శ్రీజ. చెప్పు శ్రీజ, ఆన్సర్ మీ అన్నాడు కాస్త వాయిస్లో బేస్ పెంచి. నిజంగా నా మీద ప్రేమ లేకుండానే నాతో ఆ రోజు రాత్రి కలిసావా? ఆన్సర్ మీ అన్నాడు కళ్ళు ఉరిమి చూస్తూ. ఇలా మౌనంగా ఉండి నాకు ఇంకా పిచ్చి లేపకు అన్నాడు అసహనంగా. నేను మీ నాన్నని చంపిన హంతకురాలిని శ్రీ, నా మీద కోపం రావట్లేదా? ఉంది, చంపాలన్నంత కోపముంది, కానీ చంపేటందుకే చేతులు రావట్లేదు అన్నాడు. అలాంటప్పుడు నన్ను వదిలేయొచ్చు కదా, నా మానాన నన్ను ఎక్కడికైనా వెళ్ళిపోతాను అంటున్న ఆమె మాటలకి శ్రీ ఫేస్లో ఓ విరక్తి నవ్వు. ఎందుకే ఇలా మాట్లాడి నన్ను చిత్రవద చేస్తున్నావు అన్నాడు. అతని మాటలకి బాధగా చూసి, ఇదిగో నా వల్ల ఇలా బాధపడతావని నాకు దూరంగా ఉండు అని చెబుతున్నాను అనింది ఆమె గుండెని రాయి చేసుకొని. అంటే నువ్వు బాగానే ఉన్నావు, నేనే నీ మీద పిచ్చి ప్రేమ పెంచుకొని పిచ్చివాడిని అయిపోతున్నానన్నమాట. ఎందుకే నా లైఫ్లోకి నా ప్రమేయం లేకుండా వచ్చి ఇలా స్పాయిల్ చేశావు? నా మీద కొంచెం కూడా జాలిగా అనిపించట్లేదా? ఆవగింజంత ప్రేమ చూపిస్తే నీ దాసుడిని అయిపోతాను కదే, ఎందుకిలా మాటలతో నా మనసును ముక్కలు చేస్తున్నావు? అవునులే, నీ గుండె రాయిలాగా మారిందిగా. అయినా ముందు నుండి నువ్వు కరెక్ట్గానే ఉన్నావు, నేనే నీ మీద పిచ్చి ప్రేమను పెంచుకొని ఫూలిష్గా ఆలోచిస్తున్నాను. నీకు తెలీదు శ్రీజ, ఇన్నేళ్లలో నిన్ను తలుచుకుని రోజు లేదు, క్షణం లేదు. నా ఎవ్రీ బ్రీతింగ్లో నువ్వు బ్రతికే ఉన్నావు. నా ప్రతి గుండె సవడిలో నీ పేరే వినబడుతుంది. ఇప్పటికీ నా రక్తాన్ని కోసి చూడు, ప్రతి రక్తపు బొట్టులో నువ్వు అన్నావు కదా నేనే కనిపిస్తాను అని, నా ప్రతి రక్తపు బొట్టులో కూడా నువ్వే కనిపిస్తావు, నా ప్రతి కణంలో నువ్వే ఉంటావు అని అంటున్న శ్రీ మాటలకి అతని కాలర్ పట్టి దగ్గరికి లాక్కొని గట్టిగా హత్తుకుంటూ, Love you Sri, love you so much. నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాన్రా. నిన్ను ఎంత దూరం పెడదామన్నా ఈ గుండె నిన్నే కోరుకుంటుంది. నేను పీల్చే గాలి, వదిలే ఊపిరి నీకోసమే తీసుకుంటుంది. కానీ నేను నీకు దక్కను. నన్ను వదిలేసేయ్, వెళ్ళిపో శ్రీ అంటూ వదిలేసింది అతడిని. ప్లీజ్ నా బాధ అర్థం చేసుకో, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, నా నుండి దూరంగా వెళ్ళిపో, లేకపోతే నన్ను వదిలేసేయ్, నేనే వెళ్ళిపోతాను, నీ కంటికి కనిపించనంత దూరం వెళ్ళిపోతాను. అప్పుడు పగ పగ అంటూ నా వెంట తిరగాల్సిన పని ఉండదు. చాలా మనశ్శాంతిగా బ్రతకొచ్చు. ఇలా నా వెంటపడి నీ టైం వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇక నన్ను వదిలేసే శ్రీ. ఓకే, వదిలేస్తాను, ఇప్పుడే వదిలేస్తాను. నువ్వు నన్ను వదలడం కాదు, నేనే మీ అందరినీ వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతాను. ఇలా బ్రతుకుండి నిన్ను గుర్తు చేసుకుంటూ నువ్వు చేసిన ద్రోహాన్ని మర్చిపోలేక చస్తూ బ్రతకడం నా వల్ల కాదు. సో శాశ్వతంగా వెళ్ళిపోతే ఏ గొడవ ఉండదు అంటూ కింద పడ్డ గన్ని చేతిలోకి తీసుకొని అతని బ్రెయిన్ దగ్గర పెట్టుకుంటూ అంటాడు శ్రీ. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని షాకింగ్గా చూస్తూ ఉంది శ్రీజ. నీకు హ్యాపీనే కదా, నా టార్చర్ నీకు తప్పుతుంది, సో ఇక హ్యాపీగా ఉండొచ్చు. నేను లేకపోతే ఏ గొడవ ఉండదు. నేను నిన్ను బాధ పెట్టడం, నువ్వు ఏడవడం అంటూ ట్రిగ్గర్ మీద వేలు పెట్టి నొక్కుతుండగా విసిరికొట్టి అతడి చెంప మీద కొట్టి అతడి కాలర్ పట్టి కుదేస్తూ, ఎందుకురా ఇలా చేస్తున్నావు? నువ్వు లేకపోతే నేను హ్యాపీగా ఉంటానా? నిన్ను వదిలేసి వచ్చింది నువ్వు ప్రాణాలతో ఉండడం కోసం, నిన్ను వదిలేసుకుంది చంపుకోవడానికా? ఇన్నాళ్ళుగా నీకు దూరం ఉన్నది నిన్ను వదులుకోవడానికా? నేను ఏ తప్పు చేయలేదు శ్రీ, మీ నాన్నను నేను చంపలేదు, నిన్ను కూడా మోసం చేయలేదురా. నా ప్రాణాన్ని నేను మోసం చేసుకుంటానా చెప్పు అని అతడిని హత్తుకొని గట్టిగా ఏడ్చేసింది శ్రీజ. ఆమె మాటలకి ఆల్రెడీ విషయం తెలిసిన వాడిలా అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరి ఆమెను గట్టిగా హత్తుకొని ఒడిలోకి తెచ్చుకొని ఆమె మోము నిండా ముద్దులతో ముంచెత్తి, నాకు తెలుసు బేబీ, నువ్వేం తప్పు చేయలేదు అని. నా ప్రాణం ఎప్పుడూ తప్పు చేయదు. నీ నోటి వెంట వినాలని ఇలా చేశాను. ఎవరో చేసిన తప్పును నీ మీద వేసుకున్నావు. నువ్వు తప్పు చేస్తావని నేనెందుకు అనుకుంటాను? ఎందుకు ఇలా ఫూలిష్గా బిహేవ్ చేసి ఇన్నేళ్లుగా నన్ను బాధపెట్టి నువ్వు బాధపడ్డావు? నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయేటప్పుడు ఒక్క మాట నాతో చెప్పుంటే ఇంత బాధపడే వాళ్ళం కాదు కదా అంటున్న శ్రీ మాటలకి, నేను చెబితే నువ్వు నీ ఫ్యామిలీని చంపేస్తా అన్నారు. చూస్తూ చూస్తూ ఏ పాపం తెలియని మిమ్మల్ని కోల్పోవడం ఇష్టం లేక నిన్ను వదులుకోవాల్సి వచ్చింది అంటూ ఇంకాస్త దగ్గరగా అదుముకొని అతడి తలని ఆమె గుండెల్లో పొదువుకుంటూ తల మీద ముద్దు పెట్టింది శ్రీజ. ఎన్నో ఏళ్ల ఎడబాటుని ఆమె కౌగిట్లో స్వాంతనపరుచుకున్నాడు శ్రీ. అలా ఎంతసేపున్నారో తెలియలేదు ఇద్దరికీ. అంతలో ఏదో గుర్తొచ్చిన వాడిలా, అవును ఇదంతా చేసిందెవరు అన్నాడు కళ్ళెగరేస్తూ.
ఒంట్లో వణుకు స్టార్ట్ అయింది శ్రీజకి. అంతలో శ్రీ మొబైల్ రింగ్ అవుతుంటే మొబైల్ చేతిలోకి తీసుకుని హలో అన్నాడు. అన్నయ్య మమ్మల్ని కాపాడు అంటూ ఏడుస్తూ ఉంది ఆద్య. ఏమైంది ఆద్య, ఎందుకలా ఏడుస్తున్నావు అని కంగారుగా అంటుంటే కాల్ కట్ అయింది. అంతలో మొబైల్కి ఏదో మెసేజ్ వచ్చినట్లు అనిపిస్తే ఓపెన్ చేసి చూశాడు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అనిపించింది ఇద్దరికి. నేను చెప్పానా శ్రీ, మన ఇద్దరం కలిసిన మరుక్షణం నిన్ను నీ ఫ్యామిలీని చంపేస్తారు అని. అందుకే ఇన్నేళ్ళుగా దూరం ఉన్నాను. అది సరే, కానీ ఎవరు చేయించారు ఇదంతా? నేను తప్పు చేయలేదని నమ్మిన నువ్వు ఎవరు చేశారో తెలీదా శ్రీ నీకు అనింది. అతడి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. వాళ్ళను చంపకుండా ఇన్ని రోజులుగా ఎందుకున్నానో తెలుసా? ఆ తప్పు నువ్వు చేయలేదని నీ నోటితో చెప్పించుకొని నీ కళ్ళ ముందే వాళ్ళని చంపాలని అని చెప్పి కార్ని ఫుల్ స్పీడ్లో డ్రైవ్ చేస్తూ ఎవరికో కాల్ చేశాడు మాన్స్టర్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.